Good evening good evening అండి తెలుగు ప్రజలకి. Welcome to voice of middle class. ఈరోజు తెలంగాణలో ఎటు చూసినా ఒకటే చర్చ జరుగుతుంది. అదే అండి, మన తెలంగాణ క్యాడర్కి చెందినటువంటి ఐఏఎస్ ఆఫీసర్ స్మితా సబర్వాల్ గురించి. ఆమె చేసినటువంటి వ్యాఖ్యల గురించి ప్రతి ఒక్కరూ ఖండిస్తున్నారు. ఆమె ట్విట్టర్ వేదికగా దివ్యాంగులకి దివ్యాంగుల కోట రిజర్వేషన్ ఉండాల్సిన అవసరం లేదన్నట్టు కొన్ని అనుచితమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీని గురించి ప్రతి ఒక్కరూ స్పందిస్తూ ఆమె చేసిన వ్యాఖ్యలు సరైనవి కావని స్పందిస్తున్నారు. అయితే నేను కూడా అడుగుతున్నది ఏంటంటే, అసలు ఈమెకు దివ్యాంగుల గురించి మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇప్పుడు దివ్యాంగులకి రిజర్వేషన్ ఉంటే ఈమెకు వచ్చిన నష్టం ఏంది, ఈమెతో పాటు సమాజానికి వచ్చిన నష్టం ఏంది అనేది ఆమె క్లియర్గా చెప్పాలి. ఇప్పుడు ఆమె ఇప్పుడు ఒక విషయం గురించి స్పందిస్తున్నప్పుడు దానికి ఒక బలమైన రీజన్ ఉండాలి. ఆమె మరి ఆ రీజన్ చెప్పలేదు. జస్ట్ ఆమె ఏం చెప్పింది, జస్ట్ ట్విట్టర్ వేదికగా వాళ్ళు ఈ జాబుని నిర్వహించడానికి అంత ఫిట్గా లేకుంటారు, ఫిజికల్గా ఉన్న వాళ్ళు అంత యాక్టివ్గా వర్క్ చేయలేరు అనేది ఏదో రెండు మాటలు చెప్పేసి దాన్ని ఆ విధంగా మాట్లాడింది. ఆమె ఏ విధంగా అట్లా ఆ విధంగా కన్సిడర్ చేసి మాట్లాడిందో అర్థమైతలేదు అసలు. ఆమె ఒక ఐఏఎస్ అయినటువంటి ఉన్నత స్థానంలో ఉండి ఇలాంటి ఈ బాధ్యత లేని వ్యాఖ్యలు చేయడం అనేది ఎంతవరకు కరెక్టు? ఈ ఆల్రెడీ దివ్యాంగులు అంటేనే వాళ్ళు ఫిజికల్గా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళకి సమాజం ఎంతో సపోర్ట్గా ఉండాలి, వాళ్ళని ఎంతో ప్రోత్సహించాలి. కాబట్టి ఆ ఉద్దేశంతోనే గవర్నమెంట్ ఎన్నో చట్టాలు చేసి వాళ్ళకి ఎంతో కొంత రిజర్వేషను ఉద్యోగ అవకాశాల్లో కల్పించింది. అలా కల్పించడం వల్ల వాళ్ళు కూడా సమాజంలో ఎదగడానికి వాళ్ళేందో వాళ్ళున్న వాళ్ళకున్న టాలెంట్ని వాళ్ళకున్న పరిధిలో వాళ్ళు ప్రూవ్ చేసుకొని సమాజంలో వాళ్ళు కూడా ఎదగడానికి అది ఉపయోగపడుతుంది తప్ప సమాజానికి ఎక్కడ కూడా నష్టం చేయడానికి ఈ ఆస్కారం లేదండి. కానీ మేడం గారు ఏ ఉద్దేశంతో ఈ వ్యాఖ్యలు చేశారో ఆమె ఖచ్చితంగా దానికి వివరణ ఇవ్వాలి. కాబట్టి స్మితా సబర్వాల్ గారు చేసిన మాటలు వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఆమెకు అంత సమాజం పట్ల అంత ప్రేమ ఉంటే సమాజంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఎన్నో ఎంతోమంది ఎన్నో బాధలు పడుతున్నారు, వాటన్నిటి మీద స్పందించండి. మీరు అదే ట్విట్టర్ వేదికనే సమాజంలో ఎన్నో సమస్యలతో ఎంతోమంది సతమతమవుతున్నారు, వాటి మీద స్పందించండి. సరైన సరైనటువంటి క్వాలిటీ వైద్యం లేక ఎంతోమంది నిరుపేదలు సమాజంలో ఇబ్బంది పడుతున్నారు, దాని మీద స్పందించండి. మీరు ఎంతో సరైన విద్య అందక నిరుపేదలకి సరైన విద్య అందడంలో ప్రభుత్వం ఎంతో అలసత్వం వహిస్తుంది. దాని మీద స్పందించండి మీరు. అంతేగాని ఒక ఇబ్బందికి గురవుతున్నటువంటి ఒక ఏమంటారు ఫిజికల్గా ఇబ్బందికి గురవుతున్నటువంటి ఒక కమ్యూనిటీ మీద మీరు ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదు. కాబట్టి సమాజంలో వివిధ రకాల సమస్యలు ఎన్నో ఉన్నాయి. మీరు వాటి మీద స్పందించకుండా ఇలాంటి విషయాల మీద స్పందించి మీరు సమాజానికి ఏమి ఉద్ధరిద్దాం అనుకుంటున్నారు మీరు? అసలు ఫిజికల్గా ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఐఏఎస్కి ఎందుకు ఫిట్ కాదని మీరు ఎలా భావిస్తున్నారు? సమాజ సేవ చేయడానికి మంచి మనసు ఉండాలి, మంచి హృదయం ఉండాలి, సామాన్య ప్రజలకి మంచి చేయాలనే మంచి ఆలోచన ఉండాలి, మంచి దృక్పథం ఉండాలి. అవి ఉంటే సరిపోతాయండి మేడం. ఈ ఫిజికల్గా అనేది ఎక్కడ కూడా అడ్డు రాదు. మీకు ఆ విషయం ఎందుకు అర్థం కాలేదో నాకు అర్థం కాలేదు. కాబట్టి మీరు సమాజంలో ఉన్న ఎన్నో విషయాల మీద స్పందించకుండా మీరేదో సోషల్ మీడియాలో ఫేమ్ కావాలని ఇట్లా ఒక కమ్యూని ఒక కమ్యూనిటీ మీద మీరు ఈ ఈ విధమైన వ్యాఖ్యలు చేయడం అనేది కరెక్ట్ కాదు. మీరు అందుకే తక్షణమే వాళ్ళకి మీరు చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకునడంతో పాటు వాళ్ళకి బేషరతుగా క్షమాపణ చెప్పి మీరు ఇంకోసారి ఇలాంటి వ్యాఖ్యలు చేయకుండా ఉంటారని ఆశిస్తూ మీరు వెంటనే వాళ్ళకి ఈ ఈ క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం.